చూడండి, జగన్నాథుడు బాగున్నాడు కదా, ప్రశాంతం. మీరు చూడండి ఈ వాతావరణం ఒక్కసారి మీరు ఆస్వాదిస్తారు. ప్రభుపాదుల వారి దయ ఎంత బాగుందో చూడండి. ఇక్కడ జస్ట్ you watch చూడండి, అసలు మాట్లాడకండి ఒకసారి. అమ్మ ఏమైనా వినపడుతుందా? ఏదో అనబోతున్నారు, కూర్చుంటారా?
ఈవినింగ్ భజన టైం.
ఈ భజనకి అమ్మ ఇదంతాను లెక్చర్ కోసమే. చూడండి ఎంత ప్రశాంతం, చెట్టు ఆకులు శబ్దాలు తప్ప ఏమన్నా ఉందా చెప్పండి? ఎక్కడా అని అడగరే, ఎక్కడ ఇది? దీని పేరు మేలుకోటే తిరునారాయణపురము. ఎంత పచ్చని ప్రకృతి సౌందర్యము. ఇలాంటి చోటకు వచ్చి ఉంటూ ఉండాలి. కనీసం ఇక్కడ జీవితాంతం లేకపోయినా రామానుజాచార్యులు వారు చెప్పారు, కుటీం కృత్వా యదుగిరి తటే నిత్యవసత అంటే ఏమిటి? ఇక్కడ ఒక పూరి గుడిసెన్న వేసుకుని మీరు ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉంటే మీకు మోక్షం ఇస్తాను అని చెప్పారు రామానుజులు వారు. ఈ కొండల్లో, ఈ ప్రకృతి ప్రశాంతంలో అలా పైకెక్కితే మేలుకోట తిరునారాయణ స్వామి, ఇంకొంచెం పైకెక్కితే యోగానంద నరసింహస్వామి, ఇలా కిందకొస్తే జగన్నాథ స్వామి. చూడండి అక్కడ నెమళ్ళు, ఆ బర్డ్స్ చిప్పింగు, కౌసు, మంకీసు, అదిగో pure nature, full silent Melkote. ఇది కర్ణాటక, బెంగళూరు నుంచి ఒక 4 అవర్స్. ఈ ప్రకృతి సౌందర్యంతో పాటు భగవంతుడి యొక్క సౌందర్యం ఇక్కడ అందమైనటువంటి చలువనారాయణ స్వామి, తిరునారాయణ స్వామి రూపంలో ఉంటుంది. ఇక్కడ ఆ తిరునారాయణ స్వామి యొక్క పాదాల దగ్గర ఇస్కాన్ సెంటర్ ఉంది. ప్రశాంత వాతావరణం, ఆనందం. వచ్చినప్పుడు అక్కడ దండం పెట్టుకుని ఇక్కడికి వచ్చి ఆనందంగా కాసేపు ఉండి ఆస్వాదించండి. జీవితంలో పాజిటివ్ ఎనర్జీని పెంచుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడు పరిగెట్టి పరిగెట్టి చివరికి పోయి మట్టిలో కలిసిపోయేది. ఎలాగా చచ్చిపోతాం, మంచి కోసమైనా చెడు కోసమైనా బతికినన్నాళ్ళు బతికి చచ్చిపోతాం. అదేదో మన మంచి ఇతరుల మంచి కోరాలి. ప్రశాంత వాతావరణంలో భగవంతుడు ఎందుకు మనకి ఈ జన్మ ఇచ్చాడు? అహోబిలం కూడా అలా ప్రశాంత వాతావరణం, పిలిగ్రిమేజ్ ప్లేస్. ఇది కూడా పిలిగ్రిమేజ్ ప్లేస్. ఇది ప్రశాంత వాతావరణం. ఈ ప్రశాంతత కొనుక్కుంటే రాదు, కోట్లు పెడితే రాదు. చూడండి అలా సూర్యుడు, ఈ చెట్లు, ఈ ప్రకృతి, ఈ కొండలు, అప్పుడప్పుడు డీర్స్,
అప్పుడు చీతాలు.
చీతాలు, అది వెరీ రేరు. కానీ ఇప్పుడు మీరు విన్నారా నెమళ్ళు?
ఆ! నెమళ్ళు.
విన్నారు కదమ్మా, నెమళ్ళు ఉన్నాయి. అక్కడ యూనివర్సిటీ ఉంది కదా సాంస్క్రిట్, అక్కడ అసలు అకాడమీలో ఎన్ని నెమళ్ళు ఊ, ఊ అంటూనే ఉంటాయి.
ఓకే.
మేము ఇప్పుడు 25 ఏళ్ళ నుంచి వస్తున్నాం కదా, అసలు అద్భుతం. సో ఇలాంటి స్థలాలకి మనం రావాలి, ఆచార్యుల అనుగ్రహం పొందాలి, భగవద్ అనుగ్రహం పొందాలి. దానికోసం ప్రయత్నం చేయండి.
జై శ్రీ చలో నారాయణ స్వామి భగవాన్ की, శ్రీ యోగానంద నరసింహదేవ్ భగవాన్ की జై, శ్రీ జగన్నాథ బలదేవ్ సుభద్ర మహారాణి की జై, శ్రీల ప్రభుపాద్ की జై, శ్రీల గురుదేవ్ की జై, నితాయ గౌర్ పరమానందే హరి హరి బోల్. Thank you, thank you. Hare Krishna Prabhu.